పింఛన్లు రద్దయిన వారికి, డబ్బులు ఆగిపోయిన వారికి గుడ్ న్యూస్. ఈ నెల ఎనిమిది నుంచి రెడీగా ఉండండి. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల అక్టోబరు ఎనిమిది తేదీ నుంచి వికలాంగుల పింఛన్లు రీ అసెస్మెంట్ నిర్వహించనున్నారు. గతంలో దివ్యాంగుల పింఛన్లు రద్దు, పింఛను రకం మార్పు నోటీసులు అందుకొని అపీల్స్ చేసుకున్న వారికి మరోసారి రీ అసెస్మెంట్ నిర్వహిస్తున్నారు. ఈ ప్రక్రియ బుధవారం ఎనిమిది తేదీ నుంచి ప్రారంభం అవుతుంది. ఇప్పటికే ఎంపీడీఓ లాగిన్లో షెడ్యూల్ కేటాయించిన వారికి డబ్ల్యూఈఏ లాగిన్ నందు నోటీసులు జనరేట్ చేశారు. అపీల్స్ చేసుకున్న వారికి మరోసారి నోటీసులు జారీ చేసి రీ అసెస్మెంట్కు హాజరవ్వాలని కోరనున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రీ అసెస్మెంట్కు సంబంధించి సచివాలయాల వారీగా పరిశీలన కోసం తేదీలు కేటాయించాలని ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లను సూచించారు. జిల్లాలోని డిసిహెచ్ఎస్ మెడికల్ సూపరింటెండెంట్ల సహాయంతో పెన్షన్దారులను ఆయా ఆసుపత్రులకు అనుసంధానం మ్యాప్ చేయాలి. వారు ఏ ఏ తేదీల్లో ఆసుపత్రులకు వెళ్లారో ఖరారు చేసి ఆ సమాచారాన్ని సచివాలయాలకు అందించాలి. పంచాయతీ కార్యదర్శులు, వార్డు అడ్మిన్ కార్యదర్శులు అప్పీల్ చేసుకున్న లబ్ధిదారులకు పెన్షన్లు పరిశీలన కోసం తేదీలు కేటాయిస్తారు. ఈ పరిశీలనకు హాజరు కాని వారు పింఛన్లు నిలిపివేస్తారు. ఇప్పటికే నోటీసులు ఇవ్వడం మొదలైంది. ఈ నెల ఎనిమిది తేదీ నుంచి సచివాలయాల్లో పరిశీలన మొదలవుతుంది. బుధవారం, గురువారం, శుక్రవారాల్లో మాత్రమే ఈ పరిశీలన జరుగుతుంది. ఆరోగ్యం పింఛన్లు తీసుకుంటున్న వారు ఖచ్చితంగా ఆసుపత్రులకు వెళ్ళాలి. పరిశీలన పూర్తయ్యాక అర్హులు జాబితా ఇచ్చి పెన్షన్లు ఖరారు చేస్తారు. ఈ పరిశీలనకు ఎవరైనా హాజరు కాకపోయినా, ఇచ్చిన నోటీసును తీసుకోకపోయినా వారి పింఛను తాత్కాలికంగా నిలిపివేస్తారు. గత ప్రభుత్వం హయాంలో వికలాంగ పింఛన్ల విషయంలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు తప్పుడు పత్రాలతో దివ్యాంగ పింఛన్లు పొందిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకు రీ వెరిఫికేషన్ పునః పరిశీలన కూడా చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది జనవరి నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం అయింది. ఇందుకోసం ప్రత్యేక వైద్య బృందాలను ఏర్పాటు చేసి సదరం సర్టిఫికేట్లను పరిశీలి పరిశీలించారు. అర్హత లేని వారికి గుర్తించి నోటీసులు జారీ చేసి వారి పింఛన్లు నిలిపివేయాలని నిర్ణయించారు. రెండు నెలల క్రితం అనర్హులను గుర్తించి నోటీసులు కూడా జారీ చేశారు. అయితే ఈ వ్యవహారంలో కొంత గందరగోళం ఏర్పడ ఏర్పడడంతో ప్రభుత్వం నోటీసులు జారీ చేసిన వారు అపీల్స్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. అలాగే అందరికీ పింఛన్ల పంపిణీ కొనసాగించింది. ఆరోగ్యం దివ్యాంగుల పింఛన్లలో తనిఖీలో అనర్హులుగా తేలిన కొందరు వాస్తవానికి వితంతు పింఛనుకు అన అర్హులని ప్రభుత్వం గుర్తించింది. తాము వితంతు పింఛనుకు అర్హులమని ఆ పింఛను మంజూరు చేయాలని బాధితులు అధికారులకు దృష్టికి తీసుకెళ్లారు.
ఈ సమస్యను పరిష్కరించిన ప్రభుత్వం ఇప్పటికే గుర్తించిన అనర్హుల్లో వృద్ధాప్యం పింఛను కేటగిరీ కిందకు వచ్చే వారిని ఆ పింఛనుకు మార్చారు. మిగిలిన వారి విషయంలో వితంతు పింఛనుకు అర్హత ఉన్న వారికి వారిని కూడా ఆయా కేటగిరీలో మార్చారు. అయితే పింఛను విషయంలో అనర్హులుగా తేలి ఇటీవల నోటీసులు అందుకున్న వారిలో చాలామంది అప్పీల్ చేసుకున్నారు. వారందరికీ మరోసారి నోటీసులు జారీ చేసి ఈ నెల ఎనిమిది నుంచి రీ అసెస్మెంట్ ప్రారంభించనున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.